జై Vasavi. Welcome to the world of Vasavi Jagruti International, the Aryavysya organization. ఆర్యవైశ్యులు అంటేనే సేవా తత్పరతకి ప్రతీక. సేవాగుణం మన రక్తంలోనే ఉంది. అలా ఆర్యవైశ్యులు చేసే సేవలలో మనీతో పాటు మనసు పెట్టి చేసే సేవలు సంతృప్తిని అందిస్తాయి, ఆత్మగౌరవాన్ని ఇనుమడింప చేస్తాయి. అలా ఆత్మగౌరవ నినాదంతో ఆర్యవైశ్యుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని వారి అభివృద్ధి కొరకు ఖచ్చితమైన విధి విధానాలతో, సరికొత్త ఆలోచనలతో మన ముందుకు వచ్చిన సంస్థే వాసవి జాగృతి ఇంటర్నేషనల్. సమాజంలో కష్టాలలో, ఇబ్బందులలో, సమస్యలలో ఉన్నవారికి మేమున్నాము అనే నమ్మకాన్ని, భరోసాని కల్పిస్తూ బాధ్యతతో కూడిన సేవలను చేస్తూ ముందుకు వచ్చే సంస్థ వాసవి జాగృతి ఇంటర్నేషనల్. మరి మెంబర్స్గా ఉంటే మనకేంటి అంటారా? మనకి కూడా చాలా సదుపాయాలు ఉన్నాయండి. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ఆర్యవైశ్య వ్యాపార సంస్థలలో డిస్కౌంట్ అందించేలా వచ్చే వాసవి మాస్టర్ కార్డ్ని ప్రతి సభ్యుడికి అందించుతున్నాం. అండ్ మన లైఫ్లో మనకు వచ్చే ఇబ్బందులలో హెల్త్ ప్రాబ్లమ్స్ని మనం అధిగమించడానికి ప్రతి సభ్యుడికి డిస్కౌంట్తో కూడిన హెల్త్ ఇన్సూరెన్స్ని తీసుకొని రాబోతున్నాం. ఇంకా కమిషన్లు, మధ్యవర్తులు ఎవరూ లేకుండా చక్కని మ్యాట్రిమోనీ యాప్ని డిజైన్ చేస్తున్నాం. వాసవి జాగృతి ఇంటర్నేషనల్లో ఉన్న ప్రతి సభ్యుడు కూడా యాప్ ద్వారా వారి యొక్క బ్రైడ్ are bride groom ఎవరైనా సరే బయోడేటాస్, ఫొటోస్ని అప్లోడ్ చేయొచ్చు. వేరే సభ్యులు అప్లోడ్ చేసినవి మీరు చూడవచ్చు. ఇవే కాక పేద ఆర్య వైశ్య ఆడపిల్లల వివాహ నిమిత్తం కళ్యాణమస్తు పథకం, పేద ఆర్యవైశ్య చిరు వ్యాపారస్తులను ఆదుకునేలా వాసవి జాగృతి సహకారి పథకం, ఇంకా మనల్ని ఎంతో ఆనందంలో ముంచెత్తే విధంగా ప్రతి సంవత్సరం అక్టోబర్ నెలలో సభ్యులకు విదేశీ యాత్ర, ఇలా ఎన్నో ఎన్నెన్నో సదుపాయాలని వాసవి జాగృతి ఇంటర్నేషనల్ కల్పిస్తోంది. ఇంకా ఆర్గనైజేషన్ అడ్మినిస్ట్రేషన్ విషయంలో perfect planning and well experience డెసిషన్స్తో work చక్కగా జరుగుతుంది. ఎజెండాస్, డ్రెస్ కోడ్, ప్రోటోకాల్స్తో మీటింగ్స్ అన్నీ కూడా పర్ఫెక్ట్ విధానంలో జరుగుతాయి. ఇంకా కూడా దాతల సహకారంతో రాబోయే రోజుల్లో ఆర్యవైశ్య వృద్ధాశ్రమాన్ని ఏర్పాటు చేయబోతున్నాం. అనాథ ఆర్యవైశ్య పిల్లలకు ఫిఫ్త్ క్లాస్ వరకు హాస్టల్తో కూడిన స్కూల్. గోమటులము అయిన మనము గోగర్భం నుంచి వచ్చాం. మనకి గోసేవ అనేది ఒక ధర్మం. అటువంటి గోసేవని నిర్వహించబోతున్నాం.
మనల్ని ప్రాణదాతలుగా నిలబెట్టే బ్లడ్ బ్యాంక్స్, విద్యార్థుల డెవలప్మెంట్లో ఉపయోగపడే నోట్బుక్స్ డిస్ట్రిబ్యూషన్, ఇలా చక్కని సేవలతో ముందుకి రాబోతోంది. ఇంకా కూడా మన జీవితంలో వచ్చే సమస్యలకి కౌన్సిలింగ్స్తో చక్కని పరిష్కారాలు అందించే విధంగా ప్లాన్ చేయబడుతోంది. అండ్ ట్రైనింగ్స్, మోటివేషన్ క్లాసెస్తో మన డెవలప్మెంట్కి, మన లైఫ్కి చాలా చక్కగా ఉపయోగపడబోతోంది వాసవి జాగృతి ఇంటర్నేషనల్. ఇలా ఎన్నెన్నో అంశాలతో అత్యద్భుతంగా తీర్చిదిద్దబడి మన ముందుకు వచ్చిన వాసవి జాగృతి ఇంటర్నేషనల్లో సభ్యత్వం అనేది గౌరవంతో కూడిన హోదాను కల్పిస్తుంది అని నమ్మకంగా చెప్పగలం. మన వాసవి జాగృతి ఇంటర్నేషనల్లో ఏ ఆర్యవైశ్యులైనా సరే డైరెక్ట్గా మెంబర్గా జాయిన్ అవ్వచ్చు. లేదా మీ ఊరిలో, మీ సర్కిల్లో రూరల్లో అయితే ట్వంటీ మెంబర్స్తో, అర్బన్లో అయితే థర్టీ మెంబర్స్తో క్లబ్ని ఫామ్ చేయొచ్చు. సో ఈరోజే ఈ చక్కని అవకాశాన్ని యూజ్ చేసుకోండి. మన Vasavi Jagruti International service, trainings, business and leadership అనే ఫోర్ పిల్లర్స్తో మన ఆర్యవైశ్యుల ఓవరాల్ డెవలప్మెంట్కి ఆలంబన కాబోతోంది. మరి ఇంత చక్కని ఆర్గనైజేషన్లో మెంబర్గా జాయిన్ అవ్వాలి అంటే ఒకే ఒక్కసారి మీరు సభ్యత్వ రుసుము చెల్లిస్తే సరిపోతుందండి. ప్రతి సంవత్సరం కూడా అవసరం లేదు. అదే జీవితకాల సభ్యత్వం, ఒక్కసారి మాత్రమే పే చేసే మూడు వేల రూపాయలు. సో ఈరోజే మీరు ఆ త్రీ థౌజండ్ రూపీస్తో జీవితకాల సభ్యత్వాన్ని పే చేసి మీరు వాసవి జాగృతి ఇంటర్నేషనల్లో సభ్యులుగా చేరండి. మరిన్ని వివరాలకు ఈ కింది నంబర్ను సంప్రదించండి. జై వాసవి.